అందరికీ ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఈ లోకము మనకి శాశ్వతమైనది కాదు, కానీ శాశ్వతమైన దేవుణ్ణి ప్రేమించిన వారందరినీ దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి ప్రభువుకు ఏది ప్రీతికరమైనదో మనము తెలుసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో ఎఫెసీ ఐదు పదవచనంలో అపోస్తుడైన పౌలు మరి సంఘానికి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకునుడని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రభువుకేది ప్రీతికరమైనదో, ఒక తల్లి తన బిడ్డకు ఏది ప్రీతికరమైనదో ఇష్టమైనదో ఇస్తుంది, కానీ ప్రభువుకేది ప్రీతికరమైనదో ఏది యోగ్యమైనదో తల్లి బోధించదు. తల్లి మరి పిల్లలకి మరి దేవుని మార్గంలో నడిపించదు, కానీ ఈ లోక సంబంధమైన పోరాటంలో వారిని నడిపిస్తుంటుంది. మనము పరీక్షించవలసింది ఏమిటంటే దేవుని సంబంధమైన ఆత్మ ఏదో కాదో పరీక్షించాలి. మొదటి యోహాను నాలుగు ఒకటి సమస్తమును పరీక్షించాలని మొదటి తెస్సలోనిక ఐదు ఇరవై ఒకటిలో మనము చేసే ప్రతి పని పరీక్షించుకోవాలి. గలతీ ఆరు నాలుగులో మన ప్రేమ యథార్థమైనదో కాదో పరీక్షించుకోవాలి. రెండు కొరింథీ ఎనిమిది ఎనిమిదిలో మనల్ని మనమే పరీక్షించుకోవాలి. మొదటి కొరింథీ పదకొండు ఇరవై ఎనిమిదిలో మన పట్ల దేవుని చిత్తం ఏదో పరీక్షించుకోవాలి. రోమా పన్నెండు రెండులో ఇవన్నీ మనము అనునిత్యము పరీక్షించుకోవాలి. పరీక్షించుకొని మనల్ని దేవుని సంబంధులుగా చేసుకుంటకు మనమే మార్గంగా ఉండాలి. ప్రభు పరీక్షించేది ఏంటి? మనలను పరీక్షించుచున్నాడని మనం తెలుసుకోవాలి. ద్వితీయోపదేశకాండం పదమూడు అధ్యాయం మూడో వచనంలో మనము చేసే క్రియలను పరీక్షించుకోవాలి. మొదటి సమూయేలు రెండు మూడులో మనం చేసే క్రియలు కనపడవు, కానీ ఇతరులు చేసేవి మాత్రం మనకు కనబడుతూ వారిని హేళన చేస్తూ వారిని దూషిస్తూ వారి కొరకు చాటిస్తూ ఉండేవారు ఎంతోమంది ఉంటారు. అంతరింద్రియములను పరీక్షించుచున్నాడని దేవుడు మన క్రియలను పరీక్షించుచున్నాడు, మన అంతరింద్రియములను కూడా పరీక్ష పరీక్షించుచున్నాడు. కీర్తనలు ఇరవై ఆరు రెండులో మన హృదయాలను పరీక్షించుచున్నాడు. మొదటి తెస్సలోనిక రెండు నాలుగులో మనము ఇతరులను ఏ విధంగా అయితే పరిశీలిస్తామో దేవుడు కూడా మనల్ని ఆ విధంగా పరిశీలిస్తున్నాడని తెలుసుకోవాలి. మనము ఈ లోకంలో మరి ఈ లోకంలో వస్తువులను పరీక్షిస్తాము, కూరగాయలను పరీక్షిస్తాము, అన్నీ పరీక్షించి తీసుకుంటాము. కానీ మనల్ని మనము పరీక్షించుకోలేము, మనల్ని మనము సరి చేసుకోలేము. కాబట్టి మిమ్మును మీరే పరీక్షించుకునుడని రెండో తిమోతి పదమూడు ఐదులో సెలవిచ్చినట్లు మనల్ని మనం పరీక్షించి పరీక్షించుకుని దేవునికి అనుకూలంగా.